మూ నలుగురు ఉన్నారండి పేపర్ కటింగ్ వాళ్ళు మొత్తం కల్లూరులోని. ఆ నలుగురు అందులోని మొదటి వ్యక్తి ఎస్ శ్రీనివాసరావు, అందులో ప్రసాదు, తర్వాత రాజేషు, తర్వాత రాధాకృష్ణ గారు. అది వీళ్ళు మొత్తం ఇంకా ఇంకో ముగ్గురు ఉన్నారండి. ఇంకో పుల్లయ్య పుల్లయ్య అన్న అతను. వీళ్ళకి తగిన బుద్ధి చెప్పాలండి. ఆ అమ్మాయి ఒక్కదాని.
అందరికీ నమస్కారం. గత ముందు రోజు ఇస్నేపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే రాధాకృష్ణ గారు, ఇంకా తదితర ఒక నలుగురు పత్రికా పాత్రికేయులు, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయుల గురించి రాధ అనేటటువంటి ఒక అమ్మాయి చేసినటువంటి వ్యాఖ్యలు నేను police press and media national అధ్యక్షుడిగా నేను ఖండిస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో మీడియా వాళ్ళ మీదకి ఎటువంటి ఆరోపణలు చేయొద్దు. దయచేసి రాధా మీరు గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో మీడియా వాళ్ళ మీద ఆరోపణ చేయొద్దు. ఒకవేళ మీరు ఏదైనా అక్కడ భార్యాభర్తలను కలపాలనే ఉద్దేశం ఉంటే మీరు వెళ్ళండి, అక్కడ కూర్చోబెట్టి మాట్లాడండి. ఇంకా చాలామంది బయట వాళ్ళు వంద మాటలు అంటారు, కానీ అది కరెక్ట్ కాదు. మీడియా మీడియా వ్యక్తుల మీదకి లేదా మీడియాకి సంబంధించినటువంటి పాత్రికేయుల మీదకి ఎటువంటి వ్యతిరేక పరిస్థితులు వచ్చినా కూడా ఎట్టి పరిస్థితుల్లో పోలీస్ ప్రెస్ అండ్ మీడియా అధ్యక్షుడిగా, నేషనల్ అధ్యక్షుడిగా, All India Council of Human Rights తరఫున మేము అది సహించేది లేదు. ఎందుకంటే ఇందాక నాకు వచ్చినటువంటి వీడియోస్లో నేను చూశాను, కేసు పెట్టకపోతే కేసు పెట్టకపోతే లేదా కేసు తీసుకోకపోతే నేను చచ్చిపోతాను, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మందు పోసుకుని చచ్చిపోతాం, లేదా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సూసైడ్ చేసుకుంటాం అని చెప్పి
ఓకే సార్, ఇక్కడ కేసు తీసుకోకపోతే చచ్చిపోతాం, సూసైడ్ చేసుకొని ఇక్కడే.
ఎవరు బ్లాక్మెయిల్ చేస్తున్నారు ఇక్కడ? శ్రీనివాసరావు గారు బ్లాక్మెయిల్ చేశారని చెప్పి మీరు ఒక వీడియోలో కూడా మాట్లాడారు.
ఎస్ న్యూస్ ఛానల్ శ్రీనివాస్ అనే వ్యక్తి మొన్న నైట్ నాకు ఫోన్ చేశాడండి. ఫోన్ చేసి మా దగ్గర న్యూస్ ఛానల్ నుంచి మేము ఇంత డబ్బు తీసుకుంటాము, ఆ డబ్బు ఇవ్వకపోతే ఆ అమ్మాయిని అల్లరి చేస్తామని చెప్పి చెప్పాడండి. దానికి నేనే సాక్ష్యం. నాకు ఫోన్ చేశాడు. చేసి
నాకు ఫోన్ చేశారు, బ్లాక్మెయిల్ చేశారు, కాబట్టి ఆ బ్లాక్మెయిల్ చేయబట్టి నేను ఇలా మాట్లాడడం, దానికి సాక్ష్యం నేనే. నిజంగా ఒకవేళ మీరే సాక్ష్యం అయితే శ్రీనివాసరావు గారు డబ్బులు అడిగినట్టుగా మీరు బయట పెడితే ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం. శ్రీనివాసరావు గారు డబ్బులు అడిగినట్టుగా మీరు బయట పెడితే అంటే ప్రాపర్ ఎవిడెన్సెస్ ఉండాలి. ఈరోజు ఖచ్చితంగా ఎవిడెన్స్ లేకుండా ఏది లేదు, ప్రాపర్ ఎవిడెన్స్ ఉండాలి. శ్రీనివాసరావు గారు మిమ్మల్ని డబ్బులు డిమాండ్ చేసినట్టు, ఒకవేళ డబ్బులు ఇవ్వకపోతే ఆమె జీవితాన్ని బయట పెడతాను అన్నట్టుగా మీరు బయటికి ప్రూఫ్ తీసుకుని రండి, ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం. ఎందుకంటే మీడియాకి ఒక రైట్ ఉంటుంది అనమాట. ఎక్కడైతే అక్రమం జరుగుతుందో, ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో దాన్ని బయట పెట్టే విషయంలో ప్రాణాలు కూడా పోగొట్టుకున్నటువంటి పత్రికా పాత్రికేయులు, అలాగే అమరమరణాలు పొందినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులు ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఒక ఒక మీడియా సభ్యుల్ని మీరు వాళ్ళ మీద కఠిన చర్య తీసుకోవాలని చెప్పి అంటాం, తర్వాత కేసు తీసుకోకపోతే ఇక్కడ అందరం కలిసి చచ్చిపోతామని చెప్పడం ఇప్పుడు లైవ్ లోనే కనిపిస్తుంది కదా.
పోలీస్ స్టేషన్ ముందు ఉన్నాము. ఇక్కడ చచ్చిపోతామండి ఆడవాళ్ళం అందరం కలిసి కేసు తీసుకోపోతే.
ఇక్కడ లైవ్ లోనే కనిపిస్తుంది. మీరు ఎదుటి వ్యక్తులను బ్లాక్మెయిల్ చేస్తున్నారు, డిపార్ట్మెంట్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, చట్టాన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. తీసుకోకపోతే చచ్చిపోతా, అది కూడా కరెక్ట్ కాదు, అది చట్ట వ్యతిరేకం. అంటే చట్టాన్ని మీరు బ్లాక్మెయిల్ చేసి నేను నేను చెప్పింది నమ్మకపోతే చచ్చిపోతానంటే చట్టమేమి చేతులు కట్టుకుని ఊరుకోదు రాధా. దయచేసి మీరు గమనించాలి. ఇంకా ఈ మీడియా సభ్యుల్లో ఏదైనా నిజంగా పత్రికా పాత్రికేయ సభ్యులకి, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయ సభ్యులకి, ఇంకా మీడియా పరంగా పనిచేస్తున్నటువంటి వీడియో డిపార్ట్మెంట్, అలాగే విలేకరి డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్ సభ్యులకి నేను ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. మీ ప్రాణాలకు మించి మీరు పోరాడుతున్నారు వ్యవస్థను బాగు చేయటంలో. కాబట్టి ఈ విషయంలో నేను కూడా నా తరపున నేను పోరాడుతాను. ఇంకా మీడియా సభ్యుల మీద ఎటువంటి వ్యతిరేకతలు వచ్చినా, ఎటువంటి ఆరోపణలు వచ్చినా, ఎటువంటి కేసులు పెట్టడానికి ప్రయత్నం చేసినా, అక్రమ కేసులు మీ మీద బనాయించడానికి ప్రయత్నం చేసినా ఖచ్చితంగా కమిషన్ లెవెల్లోకి ఈ విషయాలు తీసుకెళ్లి వాటిని అక్కడ పరిష్కారం చేసే ప్రయత్నాలు All India Council of Human Rights Police Press and Media national అధ్యక్షుడిగా నేను మీకు సహకారిగా ఉంటాను. ఇది నేను ముమ్మాటికి నేను ఖండిస్తున్నాను. ఈ రాధా అనే ఆమె చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో నేను ముమ్మాటికి ఖండిస్తున్నాను. అలాగే నేను అడిగే విషయం ఏంటంటే, మీరు ఏదైతే చెప్తున్నారో ఆ అవి ఎవిడెన్స్తో మీరు బయటకు తీసుకురమ్మని నేను చెప్తున్నాను. అలాగే నేను ఖండించే ఇంకొక విషయం ఏంటంటే, మీరు డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి, లేకపోతే ఫోన్ మీ కేసు తీసుకోవట్లేదని చెప్పి, తర్వాత మీరు మా కేసు తీసుకోకపోతే మేము సూసైడ్ చేసుకుంటామని చెప్పి అది బెదిరించడం అనేది అది కరెక్ట్ కాదు, అది చట్ట వ్యతిరేకం. మీరు లైవ్లోనూ దొరికిపోయారు,
పోలీస్ స్టేషన్ ముందు ఉన్నాము. ఇక్కడ చచ్చిపోతామండి ఆడవాళ్ళం అందరం కలిసి కేసు తీసుకోపోతే.
చట్టానికి వ్యతిరేకంగా మాట్లాడి లైవ్లోనూ దొరికిపోయారు. ఇప్పుడు ఎవరు బ్లాక్మెయిల్ చేస్తున్నారో, ఎవరు బ్లాక్మెయిల్ చేయకుండా మాట్లాడారో అది ఒకసారి మీరే ఆలోచించుకోవాలి.